Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఆర్టీసీలో ఈ ఫ్రీ బస్సుల్లో మరికొన్ని కొత్త నిబంధనలు యాడ్ చేశారంట కదా, మరి ఏంటవి? దీనివల్ల ఎందుకు ఇన్ని రకాల నిబంధనలు యాడ్ చేస్తూ వస్తున్నారు?
అంటే ఎప్పుడైనా ఒక ఒక ప్రాజెక్టు ఇటువంటిది ప్రవేశపెట్టాలన్నప్పుడు ట్రయల్ అండ్ ఎర్రర్ అంటారు. ఒక అమలు స్టార్ట్ అయినాక అనేక ఇష్యూలు బయటకు వస్తుంటాయి. ఆ ఇష్యూల్ని సార్ట్అవుట్ చేసుకుంటూ బేసిక్ మనం ఏదైతే అనుకున్నామో ఈ ప్రయోగం దీన్ని ఎలా సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకుపోవాలనేది ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకొని దానికి తగిన నిబంధనలను, రూల్స్ని మార్చుకుంటూ వెళ్ళడం అనేది అవసరం.
ఉమ్. ఓకే.
ఈ రూల్స్ని, ఈ నిబంధనల్ని, మార్గదర్శకాలని ప్రజలకు కూడా తెలియజేయడం కూడా అంతే అవసరం.
ఉమ్.
సో ఇది ఇప్పుడు ఆర్టీసీ ఎండి ఆయన సజ్జనార్ కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కొన్ని నిబంధనలను పెట్టారు. ఈ నిబంధనలు ఏమంటే, ఒకటి, ఈ తెలంగాణ బస్సుల్లో ప్రయాణించే మహిళలకు ఖచ్చితంగా స్థానిక గుర్తింపు కార్డు ఉండాలి. అంటే తెలంగాణలో నివసించే వాళ్ళకు మాత్రమే, నివసించంటే ఇక్కడ స్థానికత నీ గుర్తింపు కార్డు ఉండాలి.
ఓకే.
ఇక్కడే నివసించి నీ కార్డు లేదనుకో, నేను ఇక్కడ పదేళ్ళుగా ఉన్నాను సార్, నాకు కార్డు లేదంటే నిన్ను అలో చేయరు. ఖచ్చితంగా కార్డు ఉండాలి. అంటే నీకు ఇక్కడ ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, రేషన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, ఈ లోకల్ అడ్రస్లో నువ్వు ఉంటున్నట్టు ప్రూఫ్ ఏదైనా ఉండాలి.
ఉమ్. ఓకే.
సో అది లేకపోతే మాత్రం అలో చేయరు. అంటే వేరే రాష్ట్రం నుంచి ఒక మహిళ వచ్చింది ఇక్కడికి, ఆ మహిళ నేను ఫ్రీగా బస్సు ఎక్కుతానంటే ఆమెను అలో చేయరు.
ఉమ్.
కాబట్టి తెలంగాణలో నివసించే మహిళలు విత్ ఐడెంటిటీ కార్డ్స్ అవి కంపల్సరీ. తర్వాత కొంతకాలం తర్వాత మహాలక్ష్మి స్మా స్మార్ట్ కార్డుల్ని ఇష్యూ చేస్తారు.
ఓకే.
మహాలక్ష్మి స్మార్ట్ కార్డులను ఇష్యూ చేసేది కూడా దానికి కూడా క్రైటీరియా ఏమంటే గుర్తింపు కార్డులు ఏదన్నా పెట్టి కార్డు తీసుకోవాలి. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే మహాలక్ష్మి కార్డు, ఇంకా గుర్తింపు కార్డులు అవసరం లేదు, మహాలక్ష్మి కార్డు ఉంటే చాలు అనమాట.
ఉమ్.
ఆ కార్డులో నీ ఫోటో ఉంటుంది, మీ అడ్రస్ ఉంటుంది, అన్ని యూనిక్ నెంబర్ అన్నీ ఉంటాయన్నమాట.
ఓకే.
ఆ కార్డు ట్రాన్స్ఫరబుల్ కాదు, అంటే వేరే వాళ్ళకి దాన్ని ఇచ్చి పంపించడానికి కుదరదు.
ఉమ్.
మనమే వెళ్ళాలి, ఎవరు కార్డు ఉంటే వాళ్ళే వెళ్ళాలి.
ఓకే.
సో అది త్వరలోనే మహాలక్ష్మి కార్డులని ఇష్యూ చేయబోతున్నారు.
ఉమ్.
ఇది ఆల్రెడీ కర్ణాటకలో శక్తి కార్డులని అక్కడ ఇష్యూ చేశారు. సో కర్ణాటకలో శక్తి కార్డు ఉన్నోళ్ళే అక్కడ ట్రావెల్ చేస్తారు అన్నమాట.
ఓకే.
అలాగే ఇక్కడ మహాలక్ష్మి కార్డు ఇష్యూ చేయబోతున్నారు. తర్వాత ఏజ్ లిమిట్ లేదు. ఏ మహిళ అయినా చిన్న పాప దగ్గర నుంచి ఎనభై తొంభై ఏళ్ళ ముసలోళ్ళ వరకు ఎవరైనా కూడా ఎక్కచ్చు బస్సు.
ఉమ్.
తర్వాత ట్రాన్స్జెండర్స్ కూడా ఎక్కచ్చు. అయితే ట్రాన్స్జెండర్ కూడా గుర్తింపు కార్డు ఉండాలి. మళ్ళీ ఏంటంటే ట్రాన్స్జెండర్ పేరుతో చాలామంది ఏం చేస్తున్నారంటే మగవాళ్ళు అమ్మాయి వేషాలు వేసుకుని వాళ్ళు తిరగడానికి ట్రై చేస్తున్నారు. అంటే చాలామంది బెగ్గింగ్ కూడా, అంటే ట్రాన్స్జెండర్స్కి ఇన్కమ్ బాగుంటుంది, రోజుకు వాళ్ళకి వెయ్యి నుంచి రెండు వేల వరకు ఇన్కమ్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అటువంటి ట్రాన్స్జెండర్గా మారిపోతే ఈజీగా వెయ్యి నుంచి రెండు వేలు సంపాదించుకుని నెలకు ముప్పై నలభై వేలు ఈజీగా సంపాదించుకోవచ్చు కదా అని చాలామంది అబ్బాయిలు ఏం చేస్తున్నారంటే అమ్మాయిలాగా వేషాలు వేసుకొని గెటప్లు వేసుకొని ట్రాన్స్జెండర్ అని చెప్తూ తిరుగుతున్నారు.
ఉమ్.
అలా ఈ మధ్య కూడా బీహార్ నుంచి ఒక గ్యాంగ్ని మన పోలీసులు, హైదరాబాద్ పోలీసులు పట్టుకున్నారు.
ఉమ్.
అలాగా మొన్న కూడా బస్సులో ఒక అబ్బాయి అలాగా వేషం వేసుకొని వెళ్ళి దొరికి దొరికిపోయాడు, లేడీసే పట్టించారు.
ఉమ్.
ఇది ఒక డేంజర్ కూడా ఏంటంటే వీడు కంప్లీట్గా ఇప్పుడు ఎక్కువ స్త్రీలే ఉంటారు కాబట్టి అలాంటి బస్సులో వీడు లేడీ గెటప్లు ఎక్కితే అక్కడేమన్నా కొంత మిస్చీఫ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకని ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలని కండక్టర్లని, డ్రైవర్లను కూడా హెచ్చరిస్తున్నారు. అంటే వాళ్ళని గమనించి ఉండాలి. ట్రాన్స్జెండర్ అంటే వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపు కార్డు అవన్నీ ఉంటేనే అలో చేస్తారు.
ఓకే.
ఇక బస్సుల్లోకి వచ్చినప్పుడు పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ ఈ రెండు బస్సుల్లో మాత్రమే అలో చేస్తారు.
ఉమ్.
సిటీకి వచ్చేసరికి ఆర్టీసీ ఆర్డినరీ, తర్వాత మెట్రో, ఈ రెండు రకాల బస్సులే.
ఓకే.
సో వేరే రకాల ఎక్స్ప్రెస్లు ఉంటాయి, అంటే లగ్జరీ బస్సులు, సూపర్ లగ్జరీ, గరుడ ఇట్లాంటివి ఉన్నాయి కదా, ఆ బస్సుల్లో మాత్రం టికెట్ తీసుకోవాల్సిందే.
ఉమ్.
తర్వాత దూరం అనేది లిమిట్ లేదు. నువ్వు with in the Telangana border ఎంత దూరమైనా ప్రయాణించవచ్చు. తెలంగాణ బార్డర్ దాటితే మాత్రం టికెట్ తీసుకోవాలి. సో చాలామందికి తెలియకుండా తెలంగాణ ఫ్రీ అన్నారు కాబట్టి ఎక్కేసి వే బార్డర్ దాటి వెళ్తున్నారు. వాళ్ళకి ఎక్కడ బార్డరు ఎక్కడ బార్డర్ కాదో కూడా తెలియదు.
ఉమ్.
సో అలాంటి మహిళలు తెలుసుకోవాలంటే క్లియర్గా ఎక్కేటప్పుడు అడగాలి, నేను అక్కడికి పోదలుచుకున్నాను, అక్కడ అక్కడ వరకు ఫ్రీనా కాదా అని. అడగకుండా ఎక్కేస్తున్నారు, ఎందుకంటే కండక్టర్ ఎక్కడో ఉంటాడు, వీళ్ళు ఎక్కేటప్పుడు జనం విపరీతంగా ఉన్నారు.
ఉమ్.
ఇటువంటి తెలుసుకొని ఎక్కాలన్నమాట. బా ఇది వచ్చి విత్ ఇన్ the Telangana వరకే పరిమితం. ఇక జీరో టికెట్ అనేది ఇష్యూ చేస్తారు. జీరో టికెట్లో వీళ్ళు ఒక మహిళ ఎక్కినప్పుడు ఆ మహిళ ఎక్కడికి వెళ్ళాలో అడుగుతారు, ఆ దూరాన్ని కూడా దాంట్లో నోట్ చేస్తారు.
ఉమ్.
ప్లస్ ఆ దూరానికి అయ్యే టికెట్ రేటు కూడా దాంట్లో మెన్షన్ చేస్తారు.
ఓకే.
అంతవరకే వెళ్ళాలి. ఆమె మళ్ళీ నేను లాస్ట్ వరకు వెళ్తానని మళ్ళీ అక్కడి నుంచి అంటే మళ్ళీ అక్కడి నుంచి సపరేట్ టికెట్, ఈ జీరో టికెట్ అక్కడి వరకే పనిచేస్తుంది, మళ్ళీ ఇంకో జీరో టికెట్ ఆమెకి ఇస్తారనమాట.
ఉమ్.
అలాగే జీరో టికెట్లు ఎందుకు ఇష్యూ చేస్తున్నారంటే గవర్నమెంట్ రేపు వీళ్ళకి రీఎంబర్స్మెంట్ చేయాలి కాబట్టి.
ఉమ్.
సో ఒక ఎంతమంది మహిళలు ఎంత దూరం ప్రయాణించారు అనేది రెండు కూడా ఆ టికెట్లో ఉంటే అది మంత్లీ వాళ్ళు కౌంట్ చేసి ఇస్తారు, డైలీ ఇచ్చేస్తారు, మంత్లీ ఒకసారి ఇస్తారు, దాన్ని వీళ్ళు రీఎంబర్స్ చేస్తుంటారు.
ఓకే.
అయితే బార్డర్ దాటితే మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇప్పటి వరకు చేసింది. అలాగే ఆయన సజ్జనార్ మాట్లాడుతూ మొత్తం స్టాఫ్ను మేము అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాం, మహిళలతో రూడ్గా బిహేవ్ చేయకండి, మంచిగా ఉండండి అని. ఎందుకంటే వాళ్ళకు కూడా చికాకేస్తుంది, ఎక్కువ మంది ఉంటారు. ఇప్పటివరకు ఏంటంటే వాళ్ళు మన తెలంగాణలో సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మాత్రమే ఆక్యుపెన్సీ రేట్ ఉంది యావరేజ్లో.
ఓకే.
ఇప్పుడు ఏ ఎనభై తొంభై పర్సెంట్, ఒక్కోసారి హండ్రెడ్ పర్సెంట్, ఇంకోసారి వన్ ఫిఫ్టీ పర్సెంట్ కూడా, అంటే ఆక్యుపెన్సీ రేట్ పెరిగిపోతుంది. అంటే నిలబడి ఎలాడి ఎలాగ ఉన్నారు. సో దీనివల్ల వాళ్ళకి చికాకు ఖచ్చితంగా వస్తుంది కండక్టర్లకి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు అన్రూల్గా ఎక్కేస్తారు, డామినేటింగ్గా ఎక్కడంటే అక్కడ, చివరికి డ్రైవర్ దగ్గర కూడా దా గేర్ బాక్స్ మీద కూడా కూర్చునేస్తున్నారు. ఆయన గేర్ వేయడానికి కూడా ఇబ్బంది ఉంది. వాళ్ళని ఏమన్నా తగిలితే మళ్ళీ వాళ్ళతో ఎవరు వీడియో తీసి ఏం పెడతారో అదో భయం ఉంది.
ఓకే.
ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి కొంచెం మీరు జాగ్రత్తగా వ్యవహరించండి అనేది కూడా చెప్తున్నారు. ఏదేమైనా దాదాపు ఈ మహిళల కోసమే ఏడు వేల రెండు వందల తొంభై బస్సులు కేటాయించినట్టుగా చెప్తున్నారు వీళ్ళ వరకే. మొత్తం తొమ్మిది వేల యాభై మూడు బస్సులు ఉంటే తెలంగాణలో వీళ్ళ ఇప్పుడు దీనికోసం ఏడు వందల ఏడు వేల రెండు వందల తొంభై బస్సుల్ని కేటాయించారు. మొత్తం తొంభై ఏడు డిపోల పరిధిలో ఈ బస్సులు ఫ్రీగా తిరుగుతున్నాయి.
ఓకే.
మొత్తం మూడు వేల మూడు వందల ఇరవై ఎనిమిది రూట్లు ఫ్రీగా ఉన్నాయి. తర్వాత పదివేల ఐదు వందల ఎనభై ఒక్క గ్రామాలు కనెక్ట్ అయినాయి. ఇది వాళ్ళు చెప్పిన లెక్క. సో అసలు మిగతా రాష్ట్రాల్లో ఇప్పటివరకు మనకి ఇండియాలో తమిళనాడు, ఢిల్లీ, పంజాబ్, కర్ణాటక, ఇది మంది తెలంగాణ ఐదోది అనమాట. ఆల్రెడీ నాలుగు రాష్ట్రాల్లో ఉన్నాయి. వరల్డ్ వైడ్ తీసుకుంటే ఇది ఎప్పటి నుంచో దశాబ్దాలుగా అమల్లో ఉంది.
ఓకే.
ఫస్ట్ ఫ్రీ బస్సుల్ని అమలు చేసింది లగ్జంబర్గ్ దేశం అనమాట. ప్రపంచంలో ఏంటంటే చాలా దేశాల్లో ఇది సక్సెస్ అయింది, కొన్ని దేశాల్లో ఫెయిల్ కూడా అయింది. ఎందుకంటే వాళ్ళ ఉద్దేశం ప్రధానంగా ఏంటంటే చాలా దేశాల్లో పొల్యూషన్ని కంట్రోల్ చేయడం కోసం ఇది పెట్టారు. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో ఫ్రీ పెడితే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగిస్తారు, ప్రైవేట్ వెహికల్స్ వాడకుండా ఉంటారు. కానీ అది ఫెయిల్ అయింది. దానివల్ల ఏమైందంటే నడిచిపోయే వాళ్ళు, సైకిళ్ళు ఉపయోగించే వాళ్ళు ఎక్కువ పోతున్నారు, ప్రైవేట్ వెహికల్స్ యథావిధంగానే ఉన్నాయి.
అవును.
అట్లాంటిది ఫెయిల్ అయినప్పుడు తీసేశారు. అయితే ఢిల్లీలో ఫస్ట్ పెట్టింది ఇండియాలో ఢిల్లీలో పెట్టారు. ఢిల్లీలో రూల్ ఏంటంటే అక్కడ ప్రైవేట్ బస్సుల్లో కూడా ఎక్కచ్చు, గవర్నమెంట్ అనే కాదు, ప్రైవేట్ బస్సుల్లో కూడా ఎక్కచ్చు.
ఓకే.
ఆ ప్రైవేట్ బస్సుల్లో కూడా ఈ టికెట్, పింక్ టికెట్ అనే ఒకటి ఇష్యూ చేస్తారు అనమాట. ఆ పింక్ టికెట్ ఇష్యూ చేస్తే ప్రైవేట్ దీంట్లో కూడా వెళ్ళొచ్చు, వాళ్ళకి కూడా గవర్నమెంట్ రీఇంబర్స్ చేస్తుంది. రెండవది, ఇక్కడలాగా స్థానికులే వెళ్ళాలని రూల్ లేదు, ఏ మహిళైనా ఎక్కచ్చు. ఢిల్లీలో ఏ మహిళ అయినా ఈ బస్సుల్లో ప్రైవేట్ are government ఏ బస్సులో అయినా ఎక్కచ్చు. వాళ్ళకి ఐడి కార్డులు కూడా అవసరం లేదు. అది ఢిల్లీలో లిబరల్గా ఉంది అక్కడ ఉన్న పాలసీలో.
అయితే అక్కడ కొద్దిగా ప్రైవేట్ వాళ్ళు మోసాలు చేస్తున్నారని కూడా చెప్తున్నారు. ఎందుకంటే టికెట్లు ఈవెన్ లేడీస్ కూడా పింక్ టికెట్లు అమ్ముకుంటున్నారు. అటువంటివి కట్ చేసేదానికి వాళ్ళు ఏవో స్కీములు ఇప్పుడు ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఇక పంజాబ్లో కానీ తమిళనాడులో ఓన్లీ గవర్నమెంట్ బస్సుల్లోనే ఎక్కాలి. తమిళనాడులో ఇది పెద్ద ఎత్తున సక్సెస్ అయిందని చెప్తున్నారు. అందుకని అది కట్ చేయడానికి కొంత పింక్ బస్సుల్ని అక్కడ ఏర్పాటు చేశారు తమిళనాడులో. సో ఓవరాల్గా చూసుకుంటే ఇండియాలో ఈ ఐదు రాష్ట్రాల్లో ఇప్పుడు అమలవుతుంది. కర్ణాటకలో మాత్రం బార్డర్ దాటి ఇరవై కిలోమీటర్ల వరకు వెళ్ళొచ్చు, అదొకటి పెట్టారు. సో వీటన్నిటినీ సమీక్షించి కర్ణ ఆంధ్ర కర్ణా తెలంగాణలో కూడా కొత్త నిబంధనలు కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికైతే ఈ నిబంధనలు ఉనికిలో ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని లేడీస్ అందరూ కూడా ఫస్ట్ ఐడెంటిటీ కార్డు తీసుకెళ్ళాలి. అలాగే ఇక్కడ లోకల్స్ కాని వాళ్ళు, ఇక్కడ లోకల్ ఐడె ఐడెంటిటీ కార్డు అనేసి ఆంధ్ర మహిళ కూడా వచ్చి నా దగ్గర కార్డు ఉంది సార్ అంటే అలో చేయరు. లోకల్గా ఉండాలి ఐడెంటిటీ కార్డు అంటే తెలంగాణలో నివాసం ఉన్నట్టుగా, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడున్నా పర్లేదు, ఎక్కడున్న మహిళలు కూడా, ఏ నిజామాబాద్ మహిళ కూడా హైదరాబాద్లో బస్సు ఎక్కచ్చు.
Okay
కాకపోతే ఐడి కార్డు తెలంగాణ నివాసం అని చెప్పి ప్రూఫ్ ఉండాలి.
okay thank you sir.